హాయ్ ఫ్రెండ్స్, మేక కాళ్ళు కూర చేసే విధానం. ముందుగా పట్ట, లవంగం, ఇలాచి, ఉల్లిపాయలు, టమాటా, లవంగం, ఇలాచి అన్నీ తీసుకొని ఉల్లిపాయలు, టమాటా తీసి పెట్టుకున్నాం. కాళ్ళు ఉడికించి పక్కకు పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఒక 4 కప్పులు పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కాలి కదా. 4 కప్పులు పోసిన తర్వాత పట్టా, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క అన్నీ వేసి ఫ్రై చేయాలి. కొంచెం కాగిన తర్వాత, ఆయిల్ కాగిన తర్వాత అది వేసిన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాలి కదండి, అందుకే ఉల్లిపాయలు వేసిన. ఉల్లిపాయలు కొంచెం వేగాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం కరివేపాకు, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై అట్లా కొంచెం కలిపి తిప్పి ఆయిల్లోనే అది ఉడికిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత మరొకసారి కలిపి పెడదాం. కొంచెం టమాటాలు బాగా ఉడికి గుజ్జులాగా రావాలండి. వచ్చిన తర్వాత కొంచెం అది ఉడకాలని కలిపి పెట్టిన ఇంకొకసారి కలిపి పెడదాం. కలిపి చూసిన తర్వాత చూడండి, ఉడికించి పెట్టుకున్న కాళ్ళు ముందుగానే ఉడికించి పక్కకు పెట్టుకున్నాం. కాళ్ళు వేసుకోవాలి. టమాటా ఉడికిన తర్వాత కాళ్ళు వేయాలి. మరొకసారి కలిపి పెట్టుకుందాం. కలపాలండి. ఇలాగా కలిపి అన్నీ ఒకసారి కలిపెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కలపాలి.
కలుపుకున్నామండి. కలిపిన తర్వాత కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు, కారం 2 స్పూన్ వేసి మరొకసారి కలుపుదాం. కలిపేసి కొంచెం తగినంత వాటర్ ఒక 2 చెంబులు పోయాలి. కలిపేసిన చూసారా? ఇప్పుడు వాటర్ పోసుకుందాం. మన గ్రేవీ ఎంత కావాలో దానికి తగినట్టు నీళ్ళు పోసుకొని ఇంకొకసారి కలిపెట్టేసి ఇప్పుడు మూత పెట్టుకుందాం. కుక్కర్ మూత పెట్టి అప్పుడు విజిల్ పెట్టాలి. తర్వాత ఇంకొకసారి బాగా ఉడికిన తర్వాత ఉడకాలండి. అది కాళ్ళు కదా, ఉడికి బాగా దాని గ్రేవీ అంతా దిగాలి బోన్స్ నుండి. అయిపోయింది. గ్యాస్ తీస్తున్నాను. తీసి అప్పుడు తీయాలి, ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేయాలి. చూసారా, ఉడికిందా లేదని చూస్తున్నా. ఉడికింది. కలిపి చూస్తే బాగా ఉడికిందండి. ఉడికిన తర్వాత ఉడికిందా లేదా అని కలిపి చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇంకొంచెం నీళ్ళు పోసి కలిపి పెడదాం. ఇప్పుడు కరివేపాకు కొంచెం, కొత్తిమీర ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, గరం మసాలా, మటన్ మసాలా వేసి ఇంకోసారి కలుపుదాము. వేసి ఒక్క 2 నిమిషాలు బాగా ఉడికినాక ఆఫ్ చేసేయాలి. మా వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. కొత్తిమీర వేయాలి. పుదీనా వేసిన ముందు ఇప్పుడు కొత్తిమీర వేయండి.
ముందు లైక్ కొట్టండి, లైక్ కొట్టి వీడియో చూడండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్లో చెప్పండి. ఇప్పుడు లెమన్ పిండుకుందాం. అంతే, మేక కాళ్ళు కూర రెడీ. చూసారా? మరిన్ని వీడియోల కోసం కామెంట్లో తెలియచేయండి. సాల్ట్ ఒకసారి చూసుకొని మరి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా? ఉడికి కర్రీ రెడీ. మేక కాళ్ళు చేసే విధానం ఇదేనండి. అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మూత పెట్టి ఒక్క నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా? ఆఫ్ చేసిన చేస్తున్నా.